హాయ్ హాయ్ అండి. చిన్న షాపింగ్కి బయటకు వెళ్ళాను రత్నదీప్కి. ఎప్పుడు వెళ్ళండి, ఇది రేర్గా వెళ్తాను. అంటే ఓ 6 మంత్స్కి ఒకసారైనా వెళ్తాను అనమాట, అంతే. 6 మంత్స్ కంటే అక్కడ వెజిటేబుల్స్ ఏమైనా బాగుంటాయేమో, ఇంకేమైనా స్పెషల్ ఉందేమో చూద్దామని. యాక్చువల్గా నేను వెళ్ళేదైతే ఉషోదయ డీమార్ట్ పర్చేసింగ్కి, మామూలుగా కిరాణాకి. మన ప్రొవిజన్స్ అన్నీ డీమార్ట్లో దొరుకుతాయి, వెజిటేబుల్స్ అంటే ఉషోదయాలో దొరుకుతాయి. ఇంకా రత్నదీప్ అంటారా, టూ మచ్ కాస్ట్ ఇస్తాడనమాట ప్రతి ఐటెం మీదన. అందుకని రేర్గా వెళ్తాను. కానీ వెజిటేబుల్స్ మాత్రం అన్నీ సూపర్ మార్కెట్లో ఉన్నంత ప్రైజే ఉంటుంది. ఎక్కువగా వెళ్ళాం కదా అని చెప్పి ఎక్కడైనా సరేనండి, వెళ్ళాం కదా ఇంకా వారానికి సరిపడే కూరలు తెచ్చేసుకోవాలని పిచ్చిలో పడి డబ్బులు చాలా వేస్ట్ చేస్తామండి. అది ఫస్ట్ కంట్రోల్ చేసుకోవాలి. ఎలాగంటే అక్కడ ఎండిపోయిన మునక్కాయలున్నా ఎత్తుకురావడం, నల్లగా ఉన్న ఉల్లిపాయలున్నా పట్టుకురావడం, ఇలాంటివి కాకుండా జాగ్రత్తగా వెళ్ళిన దగ్గర బాగుండే ఫ్రెష్ వెజిటేబుల్స్ మాత్రమే పట్టుకొచ్చి, ఈరోజు కాకపోతే నెక్స్ట్, నెక్స్ట్ కాకపోతే ఇంకో రోజు వెజిటేబుల్స్ తీసుకోవచ్చులే అనుకోవాలి. ఇంకెళ్ళిపోయాం, ఇంకా మా వారైతే ఇలాగే వెళ్ళిపోయామని చెప్పేసి ఏవంటే అవి పట్టుకొచ్చేవాళ్ళు అనమాట. అవి చూసినప్పుడు నాకు అసలు 2 రోజులకే వాటి రూపురేఖలే మారిపోతాయి. బెండకాయలు ముదిరిపోయి ఉంటాయి, వంకాయలు అసలు నాణ్యత లేకుండా ఉంటాయి, ఇలాగా అనమాట. అలా కాకుండా ఫ్రెష్గా ఉన్నాయండి కొన్ని కొన్ని అయితే ఐటమ్స్ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట, అవి తీసుకున్నాను. మనకి ఇగోండి గోల్డెన్ ఫింగర్స్ తీసుకున్నాను. ఇది శుభం అని చెప్పి ఒక సిల్వరు, కాపరు, మళ్ళీ బ్రాసు, అల్యూమిని, ఐరన్, 5 ఐటమ్స్ క్లీన్ చేసుకునే పౌడర్ అంట. నేను ఎక్కడా చూడలేదు, నేను పీతాంబరి మాత్రమే వాడేదాన్ని, అది బ్రాస్కు మాత్రమే. ఇప్పుడైతే ఆ 5 ఐటమ్స్ అనేసరికి అది 50 రూపీసేనండి ప్యాకెట్. నచ్చింది తీసుకున్నాను. అలాగా ఒక రెడ్ గుమ్మడికాయ, పంప్కిన్ అంటే మీకు తెలుసు కదా, ఇది చాలా యూస్ఫుల్ అంట. అసలు లేడీ హెల్త్ బెనిఫిట్, లేడీస్కి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఇస్తుందంట. తెలుసుకున్న తర్వాత చెయ్యాలి కదా. ఇదేమో దోసకాయలు, సాంబార్ నేను ఎప్పుడు సాంబార్ పెడతాను కాబట్టి దోసకాయ ఉండాలి నాకు. దోసకాయ అనపకాయ ఉండాలి. అనపకాయ ఫ్రిడ్జ్ పట్టట్లేదండి, అందుకని దోసకాయ తీసుకున్నాను. ఇంకా బత్తాకాయలు, ఈ మామిడి పళ్ళు తిని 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 జీవితం మీద విరక్తి వచ్చేసిందండి. ఓ మా అయితే 2-3 కాయలే తినుంటాను నాకు తెలిసి, ఒక్క కాయ తినడానికే నా పని అయిపోతుంది. అయినా కూడా నాకు ఎన్నో తినేసినంత ఫీలింగ్ వచ్చేసింది అనమాట. ఎందుకని రాదండి, ఇంట్లో ఉన్నాయి కదా ఎక్కువగా, అందుకని ఇలాంటి ఫీలింగే వస్తుంది. అవి లేనప్పుడు మాత్రం వాటి మీద మనసంతా వాటి మీదే ఉంటుంది. ఇంకా ఉల్లిపాయలు తీసుకున్నాను. కామన్గా వీక్లీకి 1 కేజీ ఉల్లిపాయలు అయిపోతున్నాయండి. ఇంకా రెడ్ క్యాబేజీ తీసుకున్నాను, చిన్న చిన్నగా తీసుకున్నాను. ఎందుకంటే ఎండలకి చేసిన కూరలు ఎక్కువ తినట్లేదు, అసలు తినబుద్ధి అవ్వట్లేదు. ఏదో చేసుకుంది అలా పెట్టుకొని కొంచెం తినాలి అని తినేస్తే సరిపోతుందని ఒక జాక్ ఫ్రూట్ తీసుకున్నాను. చూడండి ఎంత తక్కువ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నానంటే మళ్ళీ వెళ్ళొచ్చు, తీసుకోవచ్చు, అంతేగాని డబ్బులు వేస్ట్ చేసుకో.